అందరికీ నమస్తే. నేను మీ ఊరాడి సునీత రాజిరెడ్డిని. రుద్రవరం గ్రామ సర్పంచ్గా నా భార్య ఊరాడి సునీత పోటీ చేస్తున్నది. దయచేసి ఒక్కసారి రుద్రవరం గ్రామ సర్పంచ్గా నా భార్యను గెలిపించండి అని రుద్రవరం గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను. గతంలో కూడా 2019లో నేను నా భార్య సర్పంచ్గా ఎంపీటీసీగా పోటీ చేశాము. కొద్ది ఓట్లతో ఓడిపోయినాం. ఓడిపోయినా కూడా మన గ్రామానికి మా వంతు సహకారం అందిస్తూనే ఉన్నాము. ఇప్పటికి కూడా నా భార్య 2025లో సర్పంచ్ మహిళా రిజర్వేషన్లో సర్పంచ్గా పోటీ చేస్తున్నది. మీ బిడ్డగా ఆశీర్వదించి గ్రామానికి సేవ చేసే అదృష్టాన్ని కల్పించండి అని రుద్రవరం గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను. ఎంతోమందికి రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన రుద్రవరం గ్రామ ప్రజలు రెండుసార్లు ఓడిపోయిన వ్యక్తులుగా మిమ్మల్ని మేము వేడుకుంటున్నాము. మాకు కూడా ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, ఊరిని అభివృద్ధి చేసి చూపిస్తాము. ప్రభుత్వం నుండి ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినా గ్రామ ప్రజలందరి సహకారంతో గ్రామ ప్రజలకు అందరికీ అందేలా పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, మమ్మల్ని గెలిపించండి. మీ బిడ్డగా అడుగుతున్నాను. గెలిచినా ఓడినా సచ్చినా మెడికల్ రాజిరెడ్డి సునీతలాగానే చనిపోతాం కానీ పదవి వచ్చిందని అమాయక ప్రజలను మాత్రం మోసం చేయను. నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెబుతున్నాము. ఒక్క అవకాశం ఇవ్వండి, మీ బిడ్డగా వేడుకుంటున్నాము. అందరికీ నమస్తే. ఒక్క అవకాశం ఇవ్వండి.